ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 2 వారాల నుంచి భారీ వర్షాలు కురవడంతో విజయవాడ వంటి పలు నగరాల్లో తీవ్రంగా వరదలు ఏర్పడిన విషయం తెలిసిందే. కొంతమంది ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. ఇంట్లో ఉన్న సామాన్లతో సహా అన్నింటినీ కోల్పోయిన విషయం తెలిసిందే. దీంతో కొంతమంది వరద బాధితులకు వారికి తోచినంతగా సహాయం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు కూడా వరద బాధితుగా మారారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వరదకు ఎఫెక్ట్ అయ్యారు. పవన్ ఇంటి స్థలం ఏలేరు వరద ముంపుకు గురైంది. పిఠాపురం వై జంక్షన్ వద్ద పవన్ కళ్యాణ్ గారి ఇంటి స్థలం నీట మునిగిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు విజయవాడ వరదలకు పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే 6 కోట్ల సాయం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా కోటి రూపాయలు సాయం చేశారు పవన్ కళ్యాణ్ గారు. తన గొప్ప మనసును చాటుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా ఆయన ముందుంటారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కోసం విజయవాడలో మహిళలు పవన్ కళ్యాణ్ గారి కోసం పూజలు చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఏలేరు వరద ఉధృతిపై ఇప్పటికే కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహిస్తూ వరద పరిస్థితులపై ఆరా తీస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.